Welcome to Srichakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మిర్యాలగూడలో హౌరా ఎక్స్ప్రెస్ రైల్ ఇంజన్లో సాంకేతిక లోపం. మోయినాబాద్లోని చెర్రీ వోక్స్ ఫామ్ హౌస్పై ఎస్ఓటీ పోలీసుల దాడులు. శ్రీ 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 మాతా చౌడేశ్వరి దేవి దివ్య జ్యోతుల మహోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న కాటసాని దంపతులు. కడప జిల్లా ప్రొద్దుటూరు, జమ్మలమడుగు మండలాలలోని పలు గ్రామాల్లో పోటెత్తిన వరద. విజయవాడ రూరల్ మండలం ఎనికెపాడులో భారీ అగ్ని ప్రమాదం. ఇక వివరాల్లోకి వెళ్తే, పాణ్యం నియోజకవర్గం ఓర్వకల్లు మండలం స్థానిక ఓర్వకల్లు గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకుల ఆహ్వానం మేరకు గ్రామంలో శ్రీమాత చౌడేశ్వరి దేవి దివ్యజ్యోతుల మహోత్సవం సందర్భంగా పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించిన వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు పాణ్యం మాజీ ఎమ్మెల్యే శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి మరియు సతీమణి శ్రీమతి కాటసాని ఉమామహేశ్వరమ్మ. ఈ కార్యక్రమంలో ఓర్వకల్లు మండల నాయకులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. పెట్రోలు కొట్టిస్తున్న కారులో ఒక్కసారిగా వ్యాపించిన మంటలు. హైదరాబాద్ నుండి ఎర్రమంజిల్ ప్రాంతంలోని బీపీసీఎల్ పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టిస్తున్న కారులో ఒక్కసారిగా చెలరేగిన మంటలు. త్రుటిలో తప్పించుకున్న కారులోని ఇద్దరు వ్యక్తులు. బంకు సిబ్బంది అప్రమత్తతతో తప్పిన పెను ప్రమాదం.
వాడు ఎలికారు కూడా ముందుకన్నా పోతున్నారు దాన్ని.
మిర్యాలగూడలో హౌరా ఎక్స్ప్రెస్ రైలు ఇంజన్లో సాంకేతిక లోపం. రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ 1పై గంటకు పైగా ఆగిపోయిన రైలు. హౌరా నుంచి సికింద్రాబాద్కు వెళ్తున్న ఎక్స్ప్రెస్. తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రయాణికులు. రామన్నపేట నుంచి మరో ఇంజన్ తెప్పించేందుకు రైల్వే అధికారుల చర్యలు.
మోయినాబాద్లోని చెర్రీ వోక్స్ ఫామ్ హౌస్ పై ఎస్ఓటీ పోలీసుల దాడులు చేశారు. 50 మందికి పైగా మైనర్ విద్యార్థులు పార్టీ చేసుకున్నట్లు గుర్తించారు. అందులో 13 మంది మైనర్ బాలికలు ఉన్నట్లు సమాచారం. ట్రాప్ హౌస్ 9mm అనే పేరుతో ఇన్స్టాగ్రామ్ అకౌంట్ క్రియేట్ చేసి ఒక్కొక్కరి నుంచి 1300 ఎంట్రీ ఫీజు వసూలు చేశారు. పట్టుబడిన వారిలో ఇద్దరు గంజాయి సేవించినట్లు సమాచారం. పోలీసులు ఆరుగురు నిర్వాహకులను అదుపులోకి తీసుకుని వారి వద్ద 6 విదేశీ మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కడప జిల్లా ప్రొద్దుటూరు, జమ్మలమడుగు మండలాలలోని పలు గ్రామాలలో పోటెత్తిన వరద. కడప జిల్లాలలో 100 మిల్లీమీటర్ల వరకు వర్షపాతం నమోదు. హైదరాబాద్లో ట్రాఫిక్ అస్తవ్యస్తం. రోడ్లపై కనిపించని ట్రాఫిక్ పోలీసులు. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కు భారీగా క్యూ కట్టిన ప్రయాణికులు. రోడ్డు మార్గంలో భారీగా ట్రాఫిక్ జామ్. మెట్రోకు పోటెత్తిన ప్రజలు. ఎస్కలేటర్లు బంద్. కిక్కిరిసిన మెట్రో స్టేషన్లు. పండుగ సెలవులు అనంతరం గ్రామాల నుంచి హైదరాబాద్కు తిరిగి వస్తున్న జనం.
ప్రతిష్టల కోసం లేదా వ్యక్తిగత సంతృప్తి కోసం స్థానిక ఎన్నికల్లో నిలబడి అప్పుల పాలు కావద్దని సూచించిన ప్రభుత్వ whip Dornakal MLA doctor Ramachandar Naik అన్నారు. మరిపెడలో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ డోర్నకల్ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడుతూ ఆయన ఇలా అన్నారు. మన పార్టీ కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు తప్పక ప్రాధాన్యత ఇస్తాం. యువతకు అవకాశాలు కల్పించి ప్రోత్సాహం ఇవ్వాలి. ఏకగ్రీవంగా ఎన్నిక జరిగితే ప్రభుత్వం 5 లక్షల రూపాయల ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అందుకు అందరూ కలిసికట్టుగా ఆలోచించాలి అని పిలుపునిచ్చారు.
30-40 సంవత్సరాల క్రితం సర్పంచ్ ఎన్నికలంటే ఒక వ్యక్తి, మంచి వ్యక్తి ఎవరో గెలిపించేవారు. కానీ కేసీఆర్ గారు కొల్లగొట్టిన ప్రజాధనాన్ని, కొల్లగొట్టిన సొమ్ముని గతంలో ఏ విధంగా బై ఎలక్షన్లలో వాడిండు, సర్పంచ్ ఎలక్షన్లో వాడిండు, మీరంతా చూసిందే. మీరంతా గత 10 సంవత్సరాలుగా కష్టకాలాల్లో ఉన్న వ్యక్తులే. దయచేసి ఈ పెరిగిన ఖర్చులను దృష్టిలో పెట్టుకొని మరి మీరు రిస్క్ తీసుకోకుండా మీలో ఎవరైతే మంచి వ్యక్తిత్వం, కొంచెం వెసులుబాటు ఉన్న వారిని మీరు సెలెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద పెట్టడానికే మరి ముఖ్యమంత్రి గారు ముగ్గురు ముగ్గురు పేర్లు అడగడం జరిగింది.
ఈ ముగ్గురు ముగ్గురు పేర్లు అడిగితే కనీసం మీరైనా సమిష్టిగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి ఆ ముగ్గురులో ఇంకా కొంతమంది ఇచ్చి ఉండకపోవచ్చు, వారికి కూడా వెసులుబాటు ఇద్దాం. ఈ 2 రోజుల్లో కోర్టు తీర్పునిచ్చే దాన్ని బట్టి ఇంకెవరైనా ఒకరిద్దరు మిస్ అయితే వాళ్ళ పేరు కూడా ఏమైనా ఉంటే నాకు తెలియజేయండి, వారి పేర్లు కూడా దాంట్లో చేర్చే కార్యక్రమం తీసుకుంటాం. అదేవిధంగా మిత్రులారా, దయచేసి మీరు ఇనానిమస్గా గ్రామాలైతే ఏ గ్రామాలైతే ఇనానిమస్గా చేసుకుంటారో ప్రభుత్వ పరంగా 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం కూడా అందించే కార్యక్రమం ఉంది. కాబట్టి తప్పకుండా మీరు పోటీలో నిలబడి ప్రిస్టేజ్ కోసమో లేదంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసమో అప్పుల పాలు కావద్దని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మా పెద్దలందరికీ, అనుభవం ఉన్న నాయకులందరికీ, యువకులకు కూడా ముఖ్య అవకాశం ఇచ్చే విధంగా తయారు చేయమని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. యువకులకు ఎక్కడైతే అవకాశం ఉంటుందో ఎవరైనా ధైర్యం చేస్తే వారిని కూడా రాజకీయంగా ప్రోత్సహించే.
రైతుల గుండెలలో కేసీఆర్, యువకుల గుండెలలో కేటీఆర్ ఉన్నారు. అంతా అభివృద్ధి చేశారు. ఇప్పుడేమో కరోనా కంటే అధ్వానంగా రేవంత్ రెడ్డి పాలన ఉంది. కరోనా సమయంలో కూడా రియల్ ఎస్టేట్ పడిపోలేదు, కానీ రియల్ ఎస్టేట్ ఇప్పుడు పడిపోయింది. ఒక ఫ్లాట్, ఒక గజం కూడా అమ్మే పరిస్థితి లేదు. బిడ్డ పెళ్లి కోసం భూమి అమ్ముదామంటే కొనే నాదుడే లేడని మాజీ మంత్రి మల్లారెడ్డి అన్నారు.
కేసీఆర్ కేసీఆర్ కేసీఆర్, యువకుల గుండెలల్లా కేటీఆర్ కేటీఆర్ కేటీఆర్. అంత పని చేసిండ్రు, అంత అభివృద్ధి చేసిండ్రు, అంత డెవలప్ చేసిండ్రు. ఇప్పుడు చూస్తే 22 నెలలు అయ్యింది, ఎక్కడ చూసినా ఘోరమే, యాడేసిన గొంగడి ఆడనే. ఎక్కడ ఒక రియల్ ఎస్టేట్ దానికి పోతే అయితే ఒక ప్లాట్ అమ్ముతలేదు, ఒక అపార్ట్మెంట్ అమ్ముతలేదు, ఒక గజం అమ్ముతలేదు. రైతులైతే బిడ్డ పెళ్లి చేస్తే కూడా అప్పుడు పోతలేదు, అంత ఘోరం అయిపోయింది. అసలు కరోనా కంటే కూడా అధ్వానమే. కరోనా మంచిగుండే, కరోనా 2 ఏళ్ళు వచ్చినా ప్లాట్లు అమ్మినాయి, బిజినెస్ అయింది, వ్యాపారాలు నడిచినాయి, అన్ని బంద్ ఉన్నా నడిచినాయి, పైసలు ఆడినాయి. ఇప్పుడు అసలు పైసలే ఆడతలేవు, పైసలే కనిపిస్తలేవు. ఓ మాయమైనట్టేనా, ఓ మంత్రం చేసినట్టేనా, ఇదంతా ఎందుకైండొచ్చు ఇదంతా అని అందరు ప్రజలందరూ కూడా డిస్కషన్ వచ్చారు. అంత పెద్ద అన్నపూర్ణ రాష్ట్రం, అంత పెద్ద పంట పండింది, అంత అభివృద్ధి, వ్యాపారాలు, real estate, India level builder అంతా వచ్చి హైదరాబాద్కి వచ్చినాయి. ఎత్తైన 58 అంతరాల బిల్డింగ్లు కట్టింది, అమ్ముడు పోయినాయి. ప్రపంచమంతా హైదరాబాద్ అంటే ఒక సింగపూర్, న్యూయార్క్ లెక్క చూసిరు దాన్ని. అసలు దాన్ని అంతా బిత్తరపోయింది, బోసిపోయింది. ఇప్పుడు ఆ రింగ్ రోడ్డు వెంబడి వస్తుంటే హైదరాబాద్ అంతా ఫైనాన్షియల్ సిటీ వస్తుంటే అంటే బాధ అవుతుంది. బిల్డర్స్ అంతా అవుట్ అయిపోయారు, కష్టాలలోకి వచ్చేసి ఇవన్నీ కూడా. కాబట్టి మనం అంత ప్రజలు కూడా అందరు గమనించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటలను వాళ్ళని ఈ ఎలక్షన్లల్లా, రాబోయే ఎలక్షన్లల్లా ఘోరంగా మనమంతా కూడా వాళ్ళకు ఓటు వేయకుండా ఓటుతోటే బుద్ధి చెప్పి మనం మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలి. మనం పాత రోజులకు మళ్ళా రావాలి, మనం మళ్ళా కేసీఆర్ మళ్ళా సీఎం కావాలి. మనం అందరం కూడా ఒక యూనిటీ తోటి టీం వర్క్ కూడా జూబ్లీహిల్స్లో కూడా వాళ్ళు ఎంత చేసినా ఎంత ఖర్చు పెట్టినా గ్యారంటీగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తారు. తప్పకుండా మేమంతా కూడా ప్రతి వార్డులో తిరిగి ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకు అర్థమైపోయింది వీళ్ళ మోసపూరిత పదార్థం, వీళ్ళ బాకీలన్నీ మొదలు ప్రజలకు గట్టి ఓటు అడగాలని చెప్పి ప్రజలు ఇంటింటికి పోతే వాళ్ళు ఇదే నిలదీయాలని కూడా చెప్తున్నా. అందరికీ కూడా జై తెలంగాణ, జై కేసీఆర్.
కలెక్టరేట్ సునైనా ఆడిటోరియంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అవార్డుల ప్రదానం జిల్లా స్థాయి కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రివర్యులు TG Bharat, joint collector doctor B Navya అనంతరం మాట్లాడుతున్న మంత్రి TG Bharat.
Next district women and child welfare empowerment office వెళ్ళండి.
Sir గారికి సన్మానం చేయాల్సిందిగా విశ్వనాథ్ సార్ గారికి తర్వాత మన మినిస్టర్ గారి చేతుల మీదుగా మన health Kurnool municipal corporation health officer గారికి సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాము. Thank you sir. మీరు ఇంకా మంచి అవార్డులు మంచిగా చేసి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మనకి స్వచ్ఛ గ్రామ పంచాయతీ కేటగిరీకి సంబంధించి నాగలాపురం నుంచి
కె నాగలాపురం నుండి పి వై రాముడు, తొందర రావండి, తొందర రండి. Okay sir. Next Manchala Mantralayam మండలం. నెక్స్ట్ పసుపుల కర్నూలు రూరల్.
అలాగే వేదిక మీద ఉన్నారు విజేత విలేజ్ ఆర్గనైజర్ అలాగే తౌడు రాజు గారు, పబ్లిక్ హెల్త్ వర్కర్. వారు కూడా వేదిక మీద ఉండడం నిజంగా మనందరూ అభినందించాలి. స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో అడుగడుగునా.
బాగున్నారా? Next UPS Budhavaram గారు, UPS Budhavaram madam. Next SW boys hostel Adoni, SW boys hostel Adoni. NPP MLHS school ఎవరు? NPP MLHS school ఎవరు రండి మేడం, మీరు మేడం. ఏ రండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం, సార్ వాళ్ళు ఫస్ట్.
CEO గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా లైటింగ్ సెరమనీ చేస్తున్నారు.
జెడ్పీసీఈఓ గారికి, అలాగే మన లోకల్ కార్పొరేటర్ గారికి, additional commissioner KMC and medical officers, PD ICDS and ఇక్కడ ఈరోజు స్వచ్ఛత అవార్డ్స్ గెలుచుకున్న అవార్డీస్ అందరికీ, అలాగే డిపార్ట్మెంట్ ఆఫీసర్స్కి అందరికీ పేరు పేరున నమస్కారం. ప్రతిజ్ఞ చేపిస్తాం. ఒక గంట నేను నా సమయాన్ని పరిశుభ్రాలు బాగా ఉంచుకోవడానికి, నేను పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను అని ఇది ప్రామిస్ ఓత్ అనేది ఉంటుంది, అది కూడా చేపిస్తున్నాం. సో అందరూ కూడా ఈ మూమెంట్లో, ఈ క్యాంపెయిన్లో భాగం పంచుకోవాలని కోరుకుంటున్నాం.
జాయింట్ కలెక్టర్ గారికి, కార్పొరేటర్ గారికి, అడిషనల్ కమిషనర్ గారికి, సిఇఓ జెడ్పీ సిఇఓ గారికి, మున్సిపల్ హెల్త్ ఆఫీసర్కి, ఇక్కడ విచ్చేసిన అవార్డ్ విన్నర్స్కి, సిటిజన్స్కి అందరికీ నా నమస్కారం అండి. Good evening. Just నిన్ననే నేను జపాన్ పోయి వచ్చానండి. యాక్చువల్గా exactly related to this subject అనమాట. 10, 5, 2 rupees something, 10 rupees, 5 rupees deposit, అంటే it is refundable. ఆ బాటిల్ని తెచ్చి వాపస్ ఇస్తే, I think తిరుమలలో కూడా ఉందనుకుంటాం మనకు ఆ సిస్టమ్. సేమ్ థింగ్ లిక్కర్లో చేస్తున్నారు. So by doing that almost 75-80% పైన ప్రజలు బయట వేయకుండా ఇమీడియట్గా వాపస్ తెచ్చియడము అట్లా జరుగుతుంది సార్. మేము కూడా ప్రజెంట్ చేసినాం స్టేట్ గవర్నమెంట్. ఇట్లాంటివి ఎన్నో రివల్యూషనరీ చేంజెస్ తెచ్చేదానికి అవకాశం ఉంది. చంద్రబాబు గారు ఇట్లాంటివి ఎప్పుడు ప్రోత్సహిస్తూ ఉంటారు. He will take it very seriously. Few things ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయంటే ఫస్ట్ మనం ఇంప్లిమెంట్ చేయాలా అనే మైండ్ సెట్ ఉంది కాబట్టి we will be able to do. మీరు again and again I'm requesting, awards వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మీరు ఏ రకంగా మీకు అవార్డు వచ్చింది, మిగతా వాళ్ళ ప్రోత్సాహం చేస్తూ వాళ్ళని కూడా డెవలప్ చేయాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకి, పెద్దలకి అందరికీ నమస్కారం అండి. Thank you. జై హింద్.
Thank you sir. ఇంకా బిగ్గరగా సార్ ఇంత మంచి సందేశం ఇచ్చిన.
వర్ధన్నపేట టౌన్ అంబేద్కర్ సెంటర్ చౌరస్తా వద్ద ఓటు చోరీపై కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన సంతకాల సేకరణ కార్యక్రమం ఉద్వేగభరితంగా సాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి KR Nagaraju, Warangal MP doctor Kadiyam Kavya హాజరయ్యారు. ఓటు చోరీకి పాల్పడిన బీజేపీ ప్రభుత్వం ఎన్నికల కమిషన్ తీరుపై రాహుల్ గాంధీ ఇచ్చిన పిలుపుతో కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు, ఎంపీ కావ్య కలిసి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడారు.
పిసిసి అధ్యక్షుల యొక్క ఆదేశానుసారంగా ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. మా యొక్క ప్రతి కార్యకర్తలు గ్రామాన గ్రామానికి వెళ్లి ఈ యొక్క ఓటు దొంగతనం అయిందనే విషయం పైన ఒక్క ఇంట్లో సుమారుగా 40 ఓట్లు, మల్టిపుల్ ఓట్స్ లేని కాడ ఉన్నది ఉన్న కాడ లేనట్టుగా తయారు చేసిన ఈ బీజేపీ ప్రభుత్వం, ఈసీ కూడా సిగ్గు చేటుగా మా యొక్క రాహుల్ గాంధీ గారు మొత్తం ఒక గంట సేపు ఈ యొక్క ప్రజెంటేషన్ ప్రపంచవ్యాప్తంగా తెలిసే విధంగా, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలందరూ చూసే విధంగా మీడియా ద్వారా ఓటు ఎలా దొంగిలించబడ్డాయి, చనిపోయిన ఓట్లను కూడా దొంగిలించి బతుకున్నట్లు చేసి ఈ యొక్క ఓట్లను దొంగిలించి ఈసారి గద్దెలో ఎక్కి కేంద్ర ప్రభుత్వంలో పాలిస్తున్న బీజేపీ నాయకులు ఎవరైతున్నారో సిగ్గుచేటు. మోదీకి ఇంకనైనా మేల్కొల్పాలి, మేల్కు రావాలి. మోదీ, అమిత్ షా ఎవరైతే మేము ప్రజాస్వామ్యం అని ప్రగల్భాలు పలుకుతున్నారో ఈ రోజు ప్రజాస్వామ్యాన్ని కూని చేసి భారత రాజ్యాంగ ప్రకారంగా అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కును, అందుకనే అంబేద్కర్ సాక్షిగా ఈ రోజు ఓటు దొంగతనం పైన, ఓటు చోరీ పైన మా యొక్క కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా గ్రామ గ్రామానికి వెళ్లి ఈ యొక్క ఓటు దొంగతనం ఎలా జరిగిందో వివరించి సంతకాల సేకరణ చేయడం జరుగుతుంది. ఇటు సంతకాలు చేసిన పేపర్లన్నీ కూడా మా పిసిసి అధ్యక్షుల దగ్గరికి పంపించడం జరుగుతుంది. తప్పనిసరిగా న్యాయ వ్యవస్థ మీద మనకు నమ్మకం ఉన్నది. న్యాయ వ్యవస్థ తప్పనిసరిగా ఈ యొక్క ఓటు దొంగిలించబడ్డ విధానాన్ని ముందుకు తీసుకెళ్తుంది, కోర్టుకు వెళ్తుందనే ఒక అపారమైన నమ్మకంతో ఈ రోజు బీహార్ లో కూడా చనిపోయిన వాళ్ళు అన్నట్టు బ్రతుకున్న వాళ్ళను చనిపోయినట్టు సృష్టీకరించి ఎన్నో ఓట్లను తొలగించిన ఈసీకి కనువిప్పి కలిగేలాగా మా రాహుల్ గాంధీ గారు బీహార్ కూడా వెళ్లి చనిపోయిన వాళ్ళతోని చాయ్ ప్రోగ్రాం, చాయ్ వాలా అని చెప్పుకునే గొప్ప నాయకుడని, ప్రపంచంలో అత్యంత బిరుదులు పొందిన నాయకుడని తనకు తను చెప్పుకునే ఈ యొక్క బీజేపీ నాయకులారా కళ్ళు తెరవండి. మీరు ఈ దొంగతనం ఏ విధంగా జరుగుతుంది, ఓట్ల దొంగతనం, ఈసీకి సిగ్గుచేటు. నేను 35 ఏళ్లు సర్వీస్ లో చేసిన, మేము ఎలక్షన్ కమిషన్, ఎలక్షన్స్ రాగానే ఎలక్షన్ కమిషన్ కాడ కంట్రోల్లో ఉంటాం, జిల్లా అధికారుల కంట్రోల్లో కాదు. టోటల్ మొత్తం అన్ని వ్యవస్థలన్నీ కూడా జిల్లా ఈసీ కిందికి వెళ్ళిపోతాయి. ఎలక్షన్ కమిషన్ అంటేనే భయంతో పనిచేస్తాం. ఎందుకంటే ఈసీ ఎంతో మందిని చూసినాం, అధికారులను సస్పెండ్ చేసిన విషయాలను చూసినాం, డీజీ లాంటి అధికారులను కూడా సస్పెండ్ చేసిన రోజులు చూసినాం. కానీ నార్త్ ఇండియాలో ఇంకా ఉత్తర భారతంలో ఉన్న ఏదైతే ఈసీకి పనిచేస్తున్న నాయకులు, ఈసీ కమిషన్ ఇంతవరకు కూడా వారికి మేలు కోల్పోయే విధంగా ఈ యొక్క సంతకాలు చేయడం జరుగుతుంది. ఇంకా ఈసీ ఇంకా సిగ్గు లేకుండా డిజిటల్ ఫార్మెట్ లో ఇవ్వకుండా పేపర్ పూర్వకంగా, అంటే వందల వెయ్యిల కిలోల పేపర్లలో ఇచ్చి మిమ్మల్ని వెతుకోమన్నారు. ఈ రోజు మా రాహుల్ గాంధీ అడిగిన క్వశ్చన్లకు సమాధానం లేదు ఈసీ దగ్గర. మా రాహుల్ గాంధీ గారు సీసీ ఫుటేజ్లు అడిగాడు.
ఈవీఎం ప్యాడ్స్ అడిగాడు. ఏదైతే ఓట్లు పడ్డాక లెక్కింపు ఇవ్వడానికి అవన్నీ అడిగినా కూడా దానికి మీరు సంతకం చేసియండి, మీరు సంతకం చేస్తే మీకు ఇస్తామని సిగ్గుమాలిన మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి ఇకనైనా ఈ సిగ్గు శరం ఉంటే తక్షణమే రాజీనామాలు చేసి వారు ప్రభుత్వానికి, రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలని నేను ఈ యొక్క ఓట్ చోరీ గద్దా చోడ్ అనే నినాదంతో సంతకాల సేకరణ చేస్తున్నాం. కాబట్టి ఈ సంతకాల సేకరణతో బీజేపీకి మరి ఈసీకి, ఎలక్షన్ కమిషన్ కు కనువిప్పు కలగాలని మీ మీడియా ద్వారా తెలుపుతున్నాను. Thank you. జై హింద్, జై కాంగ్రెస్.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.